హలో ఫ్రెండ్స్, నా పేరు వినయ్. నేను సంపూర్ణ సురక్షా కేంద్రంలో అవుట్రీచ్ వర్కర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మీరు ఈ కేంద్రంలో అవుట్రీచ్ వర్కర్కి ఏం పని అని అనుకోవచ్చు. అయితే ఈ వీడియోలో మీకు దానికి సరైన సమాధానం దొరుకుతుంది. నా ముఖ్యమైన పని HIV లేదా STIలు సంక్రమించే ప్రమాదం ఎక్కువగా ఉన్నవారిని సంపూర్ణ సురక్షా కేంద్రంతో అనుసంధానం చేయడం, తద్వారా వారికి HIV, STI ఇన్ఫెక్షన్లు రాకుండా నివారించేందుకు. నేను మరికొంతమందిని కలుస్తాను. ఒకసారి సంపూర్ణ సురక్షా కేంద్రంలో పరీక్ష చేయించుకోవడానికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోసారి రాని వారిని కలిసి వారికి ఫాలో అప్ పరీక్షల అవసరాన్ని తెలియజేస్తాను. మళ్ళీ వారిని సంపూర్ణ సురక్షా కేంద్రానికి తీసుకువస్తాను. నేను ఎప్పటికప్పుడు కమ్యూనిటీకి వెళ్ళి ప్రజలకు IEC ద్వారా కొన్ని అంశాలపై అవగాహన పెంచుతూ ఉంటాను. అవేంటంటే ప్రతిసారి కాండోమ్ సక్రమంగా ఉపయోగించడం, క్రమబద్ధంగా HIV, STI పరీక్షలు, సూదులు కుక్కర్లను ఇతరులతో పంచుకోకపోవడం, గర్భిణీ స్త్రీలకు HIV పరీక్షలు. నేను చేసే ఈ పనులన్నిటి లక్ష్యం ఒక్కటే, HIV, STI సోకే ప్రమాదం ఎక్కువగా ఉన్న వారికి సంపూర్ణ సురక్ష కేంద్రంలో లభించే సేవల గురించి తెలియజేయడం, అలాగే కేంద్రంతో వారిని అనుసంధానించడం ద్వారా వారు HIV మరియు STIల బారిన పడకుండా రక్షణ పొందేలా. సంపూర్ణ సురక్ష కేంద్రంలో అవుట్రీచ్ వర్కర్గా పనిచేయడం నాకెంతో గర్వకారణం. HIV మరియు SIT సంబంధిత ఉచిత సలహాలు, సేవల కోసం సంపూర్ణ సురక్షా కేంద్రాన్ని సంప్రదించండి లేదా మరింత సమాచారం కోసం National toll free AIDS help line number 1097కు call చేయండి.
జారీ చేసిన వారు Project Director, Telangana State AIDS Control Society.